ఓం నమ శివాయ నమః. జాయ్ పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్త దేశతే ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మే సర్వగౌతికామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అమ్మవారు పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వన వనదేవత పలుకు, జాయ్ కొండదేవత పలుకు. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు December మాసం వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము. కుటుంబంలో కూడా సభ్యుల మధ్యలో కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని రాబోతున్నాయి. మరి అనుకున్న కార్యక్రమాలు కూడా కొన్ని చేతికాడికి వచ్చి కొన్ని దూరం అయిపోతున్నాయి. ఆరోగ్య పట్ల చాలా వరకు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఉండకోకుండా ఉండేట్టుగైతే కొన్ని సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. వృత్తిపరంగా వ్యాపారంలో కానీ, బిజినెస్లో కానీ, మీరు చేయాల్సిన వృత్తిలో కానీ, ఆర్థిక విశేషాల్లో మీకు చాలా వరకు కొత్త కొత్త మార్పులు ఉన్నప్పటికీ పెట్టుబడులు కొన్ని మార్పులు కొన్ని చేయాలి. కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. కాబట్టి ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ తొందరపాటు వల్ల ఎన్నో సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీకు రావు దశ పదో స్థాయి పదో స్థాయిలో కనబడుతుంది. ఈ రావు దశ పదే స్థానంలో నుంచి ఉంటుంది. మరి చేయాల్సిన వృత్తిపరంగా కొన్ని సవాళ్ళు కూడా కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి చేసే ఉద్యోగ విశేషాలలో అతి జాగ్రత్తగా మీరు ఉండాలి. ఆ అతి జాగ్రత్తగా మీరు లేని వెడల లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన విధానాలు, లేనిపోయిన చిక్కులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఒక స్త్రీ నుంచి అదృష్ట యోగం పట్టబోతుంది. ఆ అదృష్ట యోగం అనేది మీరు ఊహించని అదృష్టం. అది అనుకోకుండా అకస్మాత్తుగా ఒక స్త్రీ నుంచి ఒక పెద్ద కోటేశ్వరుడు కావాల్సిన యోగం కూడా ప్రాప్తి కూడా కలగాల్సింది కూడా యోగం కూడా కనబడుతుంది. కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి ఎంతో విధానాలుగా పోరాటం చేసుకుంటూ కుటుంబ బాధ్యతలన్నీ ఈపి మీద వేసుకొని, కుటుంబ బాధ్యతలు ఈపి మీద వేసుకొని కష్టపడుకుంటూ వస్తున్నారు. కానీ ఎంత కష్టపడ్డా కూడా చడమ తీరిక లేదు, దమ్మెడ ఆదాయం లేదు. మరి మీకన్నా చిన్న చిన్న వాళ్ళు, అమాయకులు, దరిద్రులు ఇప్పుడు పెద్ద పెద్ద స్థాయిలోకి వెదిగిపోయారు. మరి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ వ్యాపారం చేసినా, ఏ బిజినెస్ చేసినా దాంట్లో నష్ట ప్రభావమే కనబడుతుంది కానీ లాభం వెలుగు అనేది పెద్దగా కనబడతలేదు. మరి మీ జీవిత యోగాన్ని పెట్టుకొని చూసుకుంటే ఇప్పుడు కొన్ని కొత్త మార్పులు కొన్ని రాబోతున్నాయి. కొత్త కొత్త మార్పులు, కొత్త కొత్త చేంజెస్ కొన్ని రాబోతున్నాయి. అది కూడా మీరు ఊహించని అదృష్టం. మరి ఎన్నో రోజుల నుంచి మీరు ఎదురు చూస్తున్న ఒక ఆ భగవంతుడి కటాక్షం అనేది ఇప్పుడు మీకు అతి దగ్గరలో మీకు సక్సెస్ అయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి.
కాబట్టి మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి చూసుకుంటే ఇప్పుడు మీకు టయాలు అంత అనుకూలంగా అనేది లేదు, కనబడతలేదు. ఎంత కష్టపడ్డా కూడా చడము తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదు. కాబట్టి మీ కుటుంబం మీద, నీ మీద, మీరు చేయాల్సిన కార్యక్రమాల మీద ఎన్నో సమస్యలు కొన్ని ఎదురవుతున్నాయి. ఆ సమస్యలు కొంచెం దూరం కావాలనుకుంటే కొంచెం మీరు కొంచెం నిదానపడాల్సి వస్తుంది. తొందరపాటు వల్ల ఎన్నో కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. ఆ తొందరపాటు లేకోకుండా సొంత నిర్ణయం మీరు తీసుకున్నట్టుగైతే చాలా చాలా వరకు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా మీ జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు స్నేహం అనేది ఎక్కువగా చేయకూడదు. దోస్తానం వల్ల కొన్ని కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని రాబోతున్నాయి. మరి అనుకున్న పనులు కూడా దగ్గరకు వచ్చినవి కూడా కొన్ని దూరం అయిపోతున్నాయి. మరి ఎందుకు ఇలా జరుగుతుంది, మాకు ఇలాగ అవుతుంది ఎందుకు అని ఆ భగవంతుడిని మీరు పారార్థన చేస్తున్నారు. ఏ ఏ పూజా బలం చేసినా కూడా ఆ భగవంతుడి కటాక్షం అనేది మీ మీద లేకోకుండా మీకు సంతాన భాగ్యంలో కానీ, కుటుంబ భాగ్యంలో కానీ, చేసే ఉద్యోగ ప్రాప్తిలో కానీ దగ్గరకు వచ్చినవి కూడా కొన్ని దూరం అయిపోతున్నాయి. ఉద్యోగ పరంగా కూడా గవర్నమెంట్ ఉద్యోగం కూడా రావాల్సింది కూడా మధ్యలో కొన్ని ఆగిపోయి ఉన్నాయి. మరి ఇలాంటి సమస్యలతో సతమతమయ్యే వాళ్ళందరికీ శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజాబలం చేయాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి పూజాబలం చేసినట్టుకైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది మొత్తం తొలగిపోతుంది. మైండ్, మనసు త్రికార శుద్ధి బాగుంటుంది. మీరు ఏ పని అనుకుంటారో ఆ పని మీకు హండ్రెడ్ శాతం మీకు కరెక్ట్గా సక్సెస్ వచ్చే మార్గాలు కూడా కనబడుతున్నాయి. తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, యోగాన్ని బట్టి, నక్షత్రాన్ని బట్టి సమస్య ఏమేమి ఉందా అనేది కూడా మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.